కుష్ఠిరోగి అయిన మౌద్గల్యముని చాలా కోపిష్టి. శరీరమంతా కుష్ఠిరోగంతో చీము నెత్తురు కారుతూ దుర్వాసనతో ఉండేవాడు. అతని భార్య అయిన ఇంద్రసేన భర్తకు సేవలు చేస్తూ ఉండేది. ఒకరోజు మౌద్గల్యముని భోజనం చేస్తూ ఉండగా అతని బొటను వేలు విరిగి తినే కంచంలో పడిపోతుంది. మౌద్గల్యముని భోజనం ముగించాక అతని భార్య అయిన ఇంద్రసేన ఏమాత్రం అసహించుకోకుండా అదే కంచంలో ఉన్న వేలుని పక్కకి తీసిపెట్టి చీము నెత్తురుతో ఉన్న ఆ భోజనాన్ని చేస్తుంది. అది చూసి మౌద్గల్యముని తన పతిభక్తికి మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు ఇంద్రసేన, మీరు ఈ కుష్టి రూపాన్ని వదిలి ఐదు గుణాలు కలిగిన అందమైన యువకుడిగా మారి తన కోరికను తీర్చమని అడుగుతుంది. ఆమె కోరికను రెండు జన్మల తరువాత తీరుస్తానని చెప్పి మౌద్గల్యముని తపస్సు చేసుకోవడానికి బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. తరువాత ఇంద్రసేన మరుసటి జన్మలో కాశీరాజు కూతురిగా జన్మిస్తుంది. ఆ జన్మలో ఇంద్రసేనకు చాలా కాలం దాకా వివాహం జరగకపోవడంతో ఆ పరమశివుని కోసం కఠోర తపస్సు చేస్తూ ఉంటుంది. తపస్సు చేస్తున్న సమయంలో అటుగా వెళ్తున్న ఇంద్రుడు, వాయువు, అశ్విని, ధర్మదేవతలు ఆమెను చూసి ఇంతటి సౌందర్యరాశి వచ్చే జన్మలో తమకు భార్యగా కావాలని మనసులో అనుకుంటారు. ఆమె తపస్సుకు మెచ్చి ఆ పరమశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. ఆ శివుణ్ణి చూసిన ఆనందంలో ఇంద్రసేన పతి పతి అని ఐదు సార్లు అనటంతో ఆ శివుడు తదాస్తు అంటాడు. వచ్చే జన్మలో అయోజనతిగా జన్మించి ఐదు మంది భర్తలను పొందుతావని వరమిస్తాడు. ఆ మాటలు విని ఇంద్రసేన కంగారుతో, స్వామి, ఒక స్త్రీకి ఐదు మంది భర్తలు ధర్మ విరుద్ధం, నాకు ఆ వరం వద్దు అని అంటుంది. కానీ పరమశివుడు నేను ఇచ్చిన వరంకి తిరుగులేదు అనటంతో ఇంద్రసేన తను ఐదు మంది భర్తలకు భార్యగా ఉన్నంతకాలం యవ్వనంగా సుమంగలిగా ఉండేటట్టు వరం ప్రసాదించమని ఆ పరమశివుని అడగా ఆయన సరేనని వరం ఇస్తాడు. తరువాత మరుసటి జన్మలో ద్రుపదుడు ద్రోణుడి మీద పగతో బ్రాహ్మణ క్షేత్రగుణాలు కలగలిన కొడుకు కోసం చేసిన యజ్ఞం నుండి నల్లటి మేనిఛాయతో నిండు యవ్వనంతో అయోజనితగా యజ్ఞం నుండి జన్మించిన యజ్ఞసేన శివుని వరం వలన పంచపాండవులను వివాహం చేసుకొని వారికి భార్యగా ద్రౌపది అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన నేను తెలుసుకున్న విషయాల్ని ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తూనే ఉంటాను.